రైతులందరికీ నమస్కారము. Welcome to Rythu Samachara Vedika. నేను మీ బాబురావు. మీరు చూస్తున్నారు రైతు సమాచార వేదిక యూట్యూబ్ ఛానల్. సో ఇది వచ్చేసి మనము 25 డేస్ మిరప క్రాప్, ఇది 25 రోజుల మిరప తోట. సో మనం ఇప్పటి వరకు రెండు స్ప్రేలు చేసాము. నిన్న ఈరోజు సారీ ఈరోజు వచ్చేసి మనము మూడో స్ప్రే అయితే చేయడం జరిగింది. ఈరోజు సెప్టెంబర్ 24వ తారీఖు. సో ఈరోజు మనము మూడో స్ప్రే అయితే చేయడం జరిగింది. సో దాని గురించి మాట్లాడుకుందాము. అదేవిధంగా మనకు మిరప పంటలో దోమ, తామర పురుగు, అదేవిధంగా నల్లి సమస్య కొన్ని ఏరియాస్లో ఎక్కువగా అటాక్ అవుతుందని చెప్పడం జరుగుతుంది రైతులు. సో వాటికి సంబంధించి మనము 30 రోజుల్లోపు ఉన్న తోటలకి ఎటువంటి కాంబినేషన్ తెచ్చుకోవాలి, 30 రోజులు దాటిన తర్వాత అంటే బెనేవియా స్ప్రే చేసిన తర్వాత, అదేవిధంగా బెనేవియా స్ప్రే చేసే ముందు మనం మొక్కను ఏ విధంగా తయారు చేసుకోవాలి, సో బెనేవియా స్ప్రే చేసిన తర్వాత 30 రోజుల తర్వాత మనం ఎటువంటి కాంబినేషన్ తెచ్చుకోవాలి దోమకి, నల్లికి, తామర పురుగుకి, ఆ విషయం కూడా మాట్లాడుకుందాము. అదేవిధంగా ఇంకోటి వచ్చేసిందంటే మనకు మిరప పంటలో పురుగు సమస్య అయితే విపరీతంగా అటాక్ అవుతుంది. ఎందుకంటే ఈ మబ్బుల వలన, సో వాతావరణం కూడా కూల్గా ఉంది, వర్షాలు కూడా పడుతున్నాయి. సో మనకు పురుగు సమస్య మనకు ప్రధాన సమస్యగా అయితే మారుతుంది మిరప పంటలో. సో మనకు పురుగు సమస్య వలన కలిగే నష్టం కూడా నేను చెప్తాను. సో పూర్తి సమాచారం వీడియోలో మాట్లాడుకుందాము. దయచేసి మన ఛానల్ని కొత్తగా ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. సో 25 డేస్ మిరప తోటలో మనము ఆల్రెడీ చెప్పాము మొదట్లో. సో మనము వేసుకున్న తర్వాత 10-12 రోజుల వరకు వర్షాలే పడ్డాయి. దాని తర్వాతనే మనము స్ప్రే చేయడం అయితే జరిగింది. సో మొదటి స్ప్రే వచ్చేసి మోనోక్రోటోపాస్, అదేవిధంగా సల్ఫర్ అయితే స్ప్రే చేసాము. మనకు రెండో స్ప్రే వచ్చేసి ఏంటంటే మనకు ఇటియాన్ సైపర్మిత్రిన్ కలిగినటువంటి ప్రొడక్టు చపాటా ఎక్స్ అగ్రోస్టార్ వాళ్ళది. దాని కాంబినేషన్ వచ్చేసి స్ప్రింట్ మ్యాంకోజిమ్, అదేవిధంగా కార్బెండిజం కలిగినటువంటి ఫంగిసైడ్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ రెండు కాంబినేషన్, ఈ రెండు స్ప్రేలు చేసిన తర్వాత మూడో స్ప్రే వచ్చేసి సెప్టెంబర్ 24వ తారీఖు ఈరోజు. సో ఈరోజు మనము మూడో స్ప్రే అయితే చేసాము. సో అవి ఏంటంటే మనకు ఒకటి వచ్చేసిందంటే మనకు ప్రతిభ బయోటెక్ వాళ్ళది బంపరు, అదేవిధంగా మనకు ప్యారిజాత్ కంపెనీ వారిది, సారీ ఇండస్ట్రీస్ కంపెనీ వారిది. సో ప్యారిజాత్ కంపెనీ కూడా వాళ్ళది కూడా ఉంది. సో పైరిఫ్లాక్సిపెన్, అదేవిధంగా బైఫెంత్రిన్, ఈ రెండు కాంబినేషన్ ఉన్న ప్రోడక్టు. సో మనకు దోమకి అదేవిధంగా మనకు పురుగు సమస్య ఉంది కాబట్టి ఈ రెండు కాంబినేషన్లో అయితే స్ప్రే చేయడం జరిగింది. దీని కాంబినేషన్కి వచ్చేసి ఇంకోటి వచ్చేసి స్టామిఫ్రైడ్. సో మనం ఈ మూడు కాంబినేషన్లో అయితే మనము ఈరోజు స్ప్రే చేయడం అయితే జరిగింది. సో మనకు దోమకి, అదేవిధంగా తామర పురుగుకి, అదేవిధంగా పురుగు సమస్యకి, ఈ మూడింటిని నివారించడానికి చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. సో ఈ విధంగా మనము ఈ మూడు స్ప్రేలు అయితే చేయడం జరిగింది. సో మూడో స్ప్రే రిజల్ట్ ఇంకా లేదు, కానీ ఇది ఈరోజు చేసాము కాబట్టి మనం రెండు స్ప్రేలకే మనం తోట ఈ విధంగా ఉంది. ఒకసారి క్లోజ్లో చూపిస్తాను చూడండి. సో ఈ విధంగా మనకు మొక్క గ్రోతింగ్ చాలా బాగా వచ్చింది. మొక్క గ్రోతింగ్ చాలా బాగుంది. మనకు పైన ముడత సమస్య అనేది లేదు. ఒక్క చెట్టు ముడత చూద్దామనే లేదు మిరప తోటలో, అంత నీట్గా ఉంది మిరప తోట. సో మనం రెండు స్ప్రేలు మాత్రమే చేసాము. ఇంకోటి వచ్చేసి ఏంటంటే మనకు పిలకలు అధికంగా ఉన్నాయి. సో పిలకలు రావడానికి కారణం ఏంటిది అనేది నేను చెప్తాను. సో ఏంటంటే ఇప్పుడు లాస్ట్ వీడియో నేను ఇంతకుముందు చేశాను మిరప తోటలో మనము బ్లాక్ బస్టర్ చల్లేటప్పుడు మనం వీడియో చేశాము ఏ విధంగా ఉంది అనేది. సో ఇప్పుడు మనం మొక్కలు చూడండి ఏ విధంగా ఉంది అనేది. చాలా హైలైట్ అంటే మామూలుగా లేదు. మనకు పిలకలు అధిక శాతం పిలకలతో మొక్క మంచి గ్రోత్ అయితే రావడం జరిగింది. అది బ్లాక్ బస్టర్ వల్లనే 100% చెప్పొచ్చు. ఎందుకంటే మనం స్ప్రేయింగ్ వచ్చేసి రెండే చేసాము. అందులో వచ్చేసి మనం గ్రోతింగ్ రావడానికి, పిలకలు రావడానికి స్ప్రేయింగ్ అయితే ఏం చేయలేదు. బ్లాక్ బస్టర్ చల్లిన 3-4 రోజుల్లోనే మనకు రిజల్ట్ చాలా బాగా వచ్చింది. మనకు మొక్క గ్రీనిష్గా వచ్చింది, వేరు వ్యవస్థ బాగా డెవలప్ అయింది, మనకు పిలకలు అధికంగా వచ్చినాయి, మనకి మంచి గ్రోత్ వచ్చింది బ్లాక్ బస్టర్ తోటి. తప్పకుండా ప్రతి ఒక్క రైతులు వేసుకోవచ్చు. ఎందుకంటే ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువగా పడుతున్నాయి కాబట్టి మనకు విల్ట్ వచ్చే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంది. సో మనకు ఆ విల్ట్ అనేది ఇప్పుడు కనబడదు, తర్వాత తర్వాత కనబడుతుంది. ఏంటంటే మనకు భూమిలో అధిక శాతం తేమ ఉన్నప్పుడు, గాలిలో కూడా అధిక శాతం తేమ ఉన్నప్పుడు ఏంటంటే మనకు నేలలో ఏంటంటే మనకు బ్యాక్టీరియాస్ ఫామ్ అవుతుంది, ఫంగస్ అనేది ఫామ్ అవుతుంది. ఆ ఫంగస్ అనేది తర్వాత తర్వాత ఏంటంటే విల్ట్గా చేంజ్ అవుతుంది. సో తద్వారా మనకు ఆ విల్ట్ సమస్య అనేది తర్వాత వస్తుంది. మనకు ఖాతా పూత దశలో 60 రోజులు దాటిన 50 నుంచి 60 రోజుల డేస్లో మనకు విల్ట్ సమస్య అనేది ప్రధానంగా రావడం జరుగుతుంది. కాబట్టి దాన్ని ఇప్పుడే అరగట్టడానికి మనకు తప్పకుండా మీరు పాటు చేసిన ప్రతిసారి వాటర్ తడి ఇచ్చిన తర్వాత ఎకరానికి 1 లీటర్ చొప్పున ఇసుకలో కలిపి మనము చల్లుకుంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. వేరు వ్యవస్థ బాగా డెవలప్ అవుతుంది, మొక్క కూడా గుబురుగా గ్రోత్ వస్తుంది, పిలకలు అధికంగా వస్తుంది. మనకు వేరు కుళ్ళు సమస్య, అదేవిధంగా కాండం కుళ్ళు సమస్యను పూర్తిగా నివారించుకోవచ్చు బ్లాక్ బస్టర్ తోటి. సో ఆ విధంగా మీరు చల్లుకోవచ్చు. సో మనం ప్రధానంగా వచ్చేసి ఇప్పుడు ఏంటంటే మనం మూడో స్ప్రే గురించి చెప్పుకుందాము.
మూడో స్ప్రే వచ్చేసి మనము మూడు రకాల కాంబినేషన్ అయితే ఎంచుకోవడం జరిగింది. సో అందులో వచ్చేసి మొదట వచ్చేసి ఏంటంటే మనకు ప్రతిభ బయోటెక్ వాళ్ళది బంపర్ అండి. సో ఇది ఈల్డ్ ఎన్హాన్సర్ అనమాట. సో ఇందులో ఉండే టెక్నికల్ వచ్చేసి కాంపోజిషన్ వచ్చేసి ఏంటంటే మనకు హ్యూమిక్ యాసిడ్ కలిగి ఉంటుంది, ఫుల్విక్ యాసిడ్ కలిగి ఉంటుంది, అదేవిధంగా పిల్లర్స్ మీడియా కలిగి ఉంటుంది అనమాట. సో మనకు మొక్క వేరు వ్యవస్థ బాగా రావడానికి, అదేవిధంగా మొక్క గ్రోత్ పిలకలు రావడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. అదేవిధంగా మొక్క భూమి నుంచి పోషకాలు సమృద్ధిగా అందే విధంగా మొక్కకి ఇది హెల్ప్ చేస్తుంది అనమాట వేరు వ్యవస్థ ద్వారా. సో నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మనకు ఇది అగ్రోస్టార్ వాళ్ళది మ్యాడ్రిడ్ అండి. సో ఇందులో వచ్చేసి మనకు ఏంటంటే మనకు అస్టామిప్రైడ్ అనేది 20% ఎస్పీ ఫార్ములేషన్లో కలిగి ఉంటుంది. సో ఇది వచ్చేసి ఏంటంటే మనకు అన్ని రకాల రసం పీల్చు పురుగులైనటువంటి తెల్లదోమ, పచ్చదోమ, అదేవిధంగా మనకు పేనుబంకని సమర్థవంతంగా నివారించడానికి ఈ అస్టామిప్రైడ్ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. మనకు దోమ సమస్యను పూర్తిగా నివారిస్తుంది. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మనకు ఇది ఇండోసిస్ కంపెనీ వారిది ఆస్ట్రానట్ అండి. మనకు ప్యారిజాత్ వాళ్ళది లియోనిస్ కలిగి ఉంటుంది. అదేవిధంగా గోద్రేజ్ వారిది ప్రూడెన్స్ అని కలిగి ఉంటుంది. సో ఇందులో వచ్చేసి మనకు పైరిఫ్రాక్సిపెన్, అదేవిధంగా బైబెంజిన్ అనే టెక్నికల్ ఇందులో కలిగి ఉంటుంది. మనకు తెల్లదోమ, అదేవిధంగా మనకు తామర పురుగు సమస్యను పూర్తిగా నివారించడానికి ఈ కాంబినేషన్ మనకు చాలా బాగా వర్కౌట్ అవుతుంది.
మనం ఈ మూడు స్ప్రే చేసుకున్న తర్వాత మనకు దోమ సమస్య కంట్రోల్ అవుతుంది, అదేవిధంగా మనకు పురుగు సమస్య కంట్రోల్ అవుతుంది, మొక్క మంచిగా గ్రోత్ వస్తుంది, చాలా నీట్గా ఉంటుంది. మనకు నెక్స్ట్ వచ్చేసి మనము బెనివే స్ప్రే చేసుకోవచ్చు. సో ఆ విధంగా మనకు ఈ 3 కాంబినేషన్లో మనం స్ప్రే చేసిన ప్రోడక్ట్ చాలా హెల్ప్ అవుతుంది. సో మనకు నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మనకు పై ముడత సమస్య, కింది ముడత సమస్య, అదేవిధంగా బొబ్బర వైరస్ చాలా ఏరియాస్లో ఈ ప్రభావం చాలా ఎక్కువ ఉందని చెప్తున్నారు. సో దానికి గల కారణం ఏంటిది, ఎటువంటి మందులు ఎంచుకోవాలి? కొంతమంది ఏంటంటే 30 రోజుల లోపు ఉన్న తోటలే ఉన్నాయి. సో వాటికి కూడా మనకు ఈ వైరస్ సమస్య అధికంగా ఉందని చెప్తున్నారు. సో వాటికి వచ్చేసి నేను ప్రధానంగా చెప్తాను, 3 స్ప్రేలు చెప్తాను వినండి. తక్కువ ధరలో మనకు బెస్ట్ అంటే మొక్కకి ఇవ్వాల్సిన కాంబినేషన్ ఇస్తాను. అధికంగా అంటే డిసైడ్, పెగాసిస్, SLR 525 అలాంటివి ఇప్పుడు స్ప్రే చేయనని చెప్పను. ఎప్పుడు ఈ టైంలో ఏం స్ప్రే చేయాలో అదే స్ప్రే చేయాలండి. మనకు దాంతో 100% మనకు ముడత అనేది క్లియర్ అవుతుంది. 30 రోజుల లోపు ఉన్న మొక్కలకి ఏమి ఇవ్వాలో చెప్తాను. తామర పురుగు, నల్లి, దోమకి. సో మొదట వచ్చేసిందంటే మైత్రి అండి. మనకు కొరమండల్ కంపెనీ వాళ్ళది మైత్రి ఉంటుంది. అందులో వచ్చేసి మనకు పిప్రోనిల్ ఉంటుంది, హెగ్జిథాజెక్స్ ఉంటుంది. సో ఈ రెండు కాంబినేషన్తో పాటు మనం స్ప్రైడ్ ఎంచుకోండి. దోమకి మీరు స్ప్రైడ్ ఎంచుకోండి, క్లియర్ అవుతుంది. తెల్లదోమ, పచ్చిదోమ, పెనుబంక ఈ మూడింటిని క్లియర్ చేయడానికి చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. బాగా విపరీతంగా అధికంగా ఉందే మనం కొంచెం డోస్ ఎక్కువైనా ఇవ్వచ్చు, నో ప్రాబ్లం. అసిటామిఫ్రైడ్. సో మనం ఈ మైత్రి కొరమండల్ కంపెనీ వారి మైత్రితో పాటు దోమది వచ్చేసి అసిటామిఫ్రైడ్, ఈ రెండు కాంబినేషన్లో ఎంచుకోండి. మనకు ఇందులో పిప్రోనిల్, హెగ్జిథైజెస్ ఉండడం ద్వారా తామర పురుగు, నల్లి కంట్రోల్ అవుతుంది. దోమకు వచ్చేసి అసిటామిఫ్రైడ్. ఈ రెండు కాంబినేషన్లో స్ప్రే చేసుకోండి, మీకు ముడత అనేది క్లియర్ అవుతుంది 100%. సో నెక్స్ట్ ఇంకోటి స్ప్రే వచ్చేసి ఏంటంటే మనకు ప్యారిజాత్ కంపెనీ వారిది లియోనిస్ ఉంటుంది, గోద్రేజ్ వాళ్ళది ఫ్రూడెన్స్ ఉంటుంది, అదేవిధంగా మనకు ఇండోసిస్ వాళ్ళది ఆస్ట్రోనట్ కలిగి ఉంటుంది. సో ఈ ప్రోడక్ట్లో వచ్చేసి ఏంటంటే మనకు పైరిఫాక్సిఫెన్ ఉంటుంది దోమకి, అదేవిధంగా బైఫెంత్రిన్ ఉంటుంది. 10% పైరిఫాక్సిఫెన్, అదేవిధంగా 10% బైఫెంత్రిన్ ఈసీ ఫార్ములేషన్లో ఉంటుంది. మనకు దోమకి అదేవిధంగా పురుగుకి, తామర పురుగుకి చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. సో ఈ రెండు కాంబినేషన్లో మీరు స్ప్రే చేసుకున్నట్లయితే మీకు పురుగు సమస్య కూడా కంట్రోల్ అవుతుంది, అదేవిధంగా దోమ సమస్య కూడా కంట్రోల్ అవుతుంది. దీని కాంబినేషన్గా వచ్చేసి మళ్ళీ మనం అస్ట్రామి ఫ్రైడ్ కూడా ఎంచుకోవచ్చు. సో వీటి కాంబినేషన్గా వచ్చేసి మనకు మనము న్యూట్రియన్స్ కూడా ఇచ్చుకోవచ్చు. ఈ విధంగా రెండో స్ప్రే, మొదటి స్ప్రే మైత్రి అస్ట్రామి ఫ్రైడ్, అందులో న్యూట్రియన్స్ కలుపుకోవచ్చు. నెక్స్ట్ ఇది లియోనిస్, దాని కాంబినేషన్ వచ్చి అస్ట్రామి ఫ్రైడ్, ఈ రెండు కాంబినేషన్ వేయవచ్చు. అంటే మనకు బొబ్బరి రావడానికి మొక్కకి 1% కూడా ఛాన్స్ రాదు. ఎందుకంటే మనము అన్ని రకాలుగా ఇస్తున్నాం ఇక్కడ, తెల్లదోమ, పచ్చదోమ, అదేవిధంగా మనకు తామర పురుగు, నల్లి, వీటికి సంబంధించిన కాంబినేషన్ అయితే ఇస్తున్నాం. సో ఈ విధంగా మీరు 30 రోజుల లోపు ఉన్న తోటలకి ఈ విధంగా స్ప్రే చేసుకోవచ్చు. లేదు ఇంకా కొంచెం ఎక్కువ ఉంది, 30 డేస్ లోపు తోట అయినా కొంచెం ఎక్కువ ఉంది, ఇంకా మనం ప్రాబ్లం ఎక్కువ ఉంది అలాంటప్పుడు ఏంటంటే పెగాసిస్ ఎంచుకోండి. పెగాసిస్ అందులో కాంబినేషన్ వచ్చేసి పిప్రోనిల్ 18.87% కలిగినటువంటి మనకు గరుడ వాళ్ళ జాని కలిగి ఉంటుంది పిప్రోనిల్. సో పెగాసిస్, పిప్రోనిల్ ఈ రెండు కాంబినేషన్లో ఇచ్చుకోండి. సో 30 డేస్ లోపల ఉన్న తోటలకి ఈ విధంగా మీరు ఈ కాంబినేషన్లో అయితే ఇచ్చుకోండి, మీకు ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. కానీ డిసైడ్ అని డిసైడు అదేవిధంగా అలాంటివి మాత్రం మీరు ఇప్పుడు స్ప్రే చేయకండి. మొక్క పెట్టుబడిపోతుంది, మనకు రిజల్ట్ కూడా రాదు, మొక్క ఇంకా హెవీగా ముడత అయితే రావడం జరుగుతుంది. సో మనకు 30 డేస్ దాటిన తోటలకి, 35-40 డేస్ దాటిన తోటలకి మనం అలాంటివి స్ప్రే చేసుకోవాలి. సో 30 డేస్ లోపు ఉన్న తోటలకి ఇలాంటివి అయితే స్ప్రే చేయండి. నెక్స్ట్ ఇప్పుడు ముడత క్లియర్ అయిపోయింది. సో ముడత క్లియర్ అయిన తర్వాత ఏంటంటే ఇప్పుడు 2-3 స్ప్రేలు అయిపోయినాయి, నాలుగో స్ప్రే వచ్చేసి బెనివే స్ప్రే చేయాలి కదా. సో ముడత ఉన్నా కానీ మనం అలాంటి స్ప్రే అయితే చేయకండి. సో మూడు స్ప్రేలు అయిపోయినాయి, నెక్స్ట్ స్ప్రే బెనివే చేయాలి. కానీ ఇక్కడ మనం చేనులో చూస్తే ఏంటంటే ముడత ఉంది, తామర పురుగు ఉంది, నల్లి ఉంది, దోమ ఉంది. సో అలాంటప్పుడు బెనివే స్ప్రే చేస్తే రిజల్ట్ రాదు. సో వాటిని కంట్రోల్ చేసుకున్న తర్వాతే మీరు నాలుగో స్ప్రే లేదా ఐదో స్ప్రే కానివ్వండి, సో వాటిని కంట్రోల్ చేసుకున్న తర్వాతే బెనివే స్ప్రే చేయండి. సో బెనివే స్ప్రే చేస్తే ఏమవుతుందంటే మనకు మొక్కకి రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, మొక్క గుబురుగా వస్తుంది, మనకు బ్రాంచెస్ అధికంగా వస్తుంది. మనకు అంటే బెనివే అనేది మొక్కకి ఒక టానికలాగా పనిచేస్తుంది, బలమైన టానికలాగా పనిచేస్తుంది. మనకు వచ్చే చీడపీడలను తట్టుకోవడానికి మొక్క బలంగా ఎదుగుతుంది. ఆ విధంగా మనకు బెనివే చాలా బాగా హెల్ప్ అవుతుంది. మనకు తామర పురుగు కంట్రోల్ అవుతుంది, ఎలాంటి పురుగు అయినా మనకు కంట్రోల్ అవుతుంది. ఎలాంటి అంటే చిన్న పురుగు నుంచి లద్దె పురుగు వరకు, శనగపచ్చ పురుగు కానివ్వండి, పచ్చ పురుగు కానివ్వండి, ఎలాంటి పురుగు అయినా మనకు బెనివేతోటి కంట్రోల్ అవుతుంది. అదేవిధంగా మనకు పై ముడత సమస్య లైట్గా ఉన్నా కానీ కంట్రోల్ అవుతుంది. కానీ పై ముడత లేనప్పుడు స్ప్రే చేస్తేనే బాగుంటుంది, గ్రోత్ ముందు ఉన్నప్పుడు. సో ఆ విధంగా చూసుకోండి. సో బెనివే స్ప్రే చేసిన తర్వాత ఆ విధంగా వస్తుంది మనకు. దాని తర్వాత వచ్చేసి మనము SLR 525 కానివ్వండి, డిసైడ్ కానివ్వండి, అదేవిధంగా మనకు ఇండోఫిల్ నుంచి క్యూబికో అని వచ్చింది. సో వీటి గురించి చెప్తాను. సో ఇలాంటివి స్ప్రే చేసుకోవాలి. సో బెనివే స్ప్రే చేసుకున్న తర్వాత మనకు SLR 525 పైరిఫ్రాక్షన్ కలిగి ఉంటుంది, అదేవిధంగా డైఫెన్థ్రాన్. సో ఇంకో విషయం ఏంటంటే బెనివే స్ప్రే చేసేటప్పుడు ఓన్లీ సింగిల్గానే స్ప్రే చేయండి, అందులో పెగాసస్ కలపడాలు అలాంటివి చేయకండి. సో పెగాసస్ బెనివే టెక్నికల్ రెండు కాంబినేషన్లో స్ప్రే చేసుకోవాలి అనుకుంటే ప్రెజివా స్ప్రే చేయండి, కానీ బెనివే స్ప్రే చేయకండి. బెనివేని సింగిల్గానే స్ప్రే చేయండి, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. సో మనకు ఈ బెనివే స్ప్రే చేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనము ఏం స్ప్రే చేసుకోవాలంటే SLR 525 GSP crop science వారిది SLR 525. ఇంకోటి వచ్చేసి ఏంటంటే క్యూబికో. సో ఇంకోటి వచ్చేసి డిసైడ్. సో వీటిలో ఉన్న టెక్నికల్ ఏంటిది, ఇవి ఏ విధంగా పనిచేస్తాయి, దీని కాంబినేషన్ ఏమైనా ఎంచుకోవచ్చా, సో మాట్లాడుకుందాం. సో మనకు మొదట వచ్చేసి ఏంటంటే మనకు SLR 525 పైరిఫ్రాక్సిఫెన్ కలిగి ఉంటుంది, అదేవిధంగా డైఫెన్థురాన్ కలిగి ఉంటుంది. సో మనకు దోమకి, తామర పురుగుకి, అదేవిధంగా నల్లికి అయితే పనిచేయదు. సో దీని కాంబినేషన్ వచ్చేసి నల్లి కూడా సమస్య ఉంటే తప్పకుండా ఒమైట్ కానివ్వండి, యాక్యూ కానివ్వండి, సూపర్ మైట్ అని కలిగి ఉంటుంది. సో ఈ విధంగా కాంబినేషన్ ఎంచుకోవచ్చు. సో మనకు SLR 525 మేము ప్రధానంగా వచ్చేసి ఏంటంటే మనకు బెనివెస్ వేసిన తర్వాత దోమ అనేది రావడం జరుగుతుంది. ఎందుకంటే మనకు మొక్క మంచిగా ఏపుగా పెరుగుతుంది, సైనిస్గా ఉంటుంది, గుబురుగా ఉంటుంది. మనకు ఆ టైంలో దోమ సమస్య అటాక్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి తప్పకుండా దోమకు సంబంధించి స్ప్రే చేసుకోవాలి. సో దీని తర్వాత వచ్చేసి ఏంటంటే సో ఈ రెండు కాంబినేషన్ మీరు SLR 525 combination వచ్చేసి అగ్రిప్రో కానివ్వండి, అగ్రోమిన్ మ్యాక్స్ కానివ్వండి ఎంచుకోవచ్చు. న్యూట్రియన్స్ తప్పకుండా న్యూట్రియన్స్ ఇవ్వాలండి మొక్కకి. సో ఆ విధంగా ఎంచుకున్న తర్వాత మనకు ఎటువంటి సమస్య లేదు అనుకున్నప్పుడు తప్పకుండా మీరు ఒక ఫంగిసైడ్ ఇవ్వండి. చాలామంది రైతులు ఫంగిసైడ్ ఇవ్వట్లేదు. ఏంటంటే ప్రస్తుతం ఉన్న వాతావరణం బట్టి, ప్రజెంట్ ఉన్న మన నేల స్వభావం బట్టి తప్పకుండా తెగుళ్ళ సమస్య ఎక్కువగా రావడం ఏంటంటే మాకు ఎక్కువగా రసాయన ఎరువులు వాడుతున్నాము, సేంద్రియ ఎరువులు తగ్గిస్తున్నాం కాబట్టి మనకు ఈ తెగుళ్ళ సమస్య అధికంగా రావడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ఫంగిసైడ్ ఇస్తూనే పంటలు పండే అవకాశం ఉంది. కాబట్టి తప్పకుండా మీరు ఫంగిసైడ్ అయితే మంత్లీ అంటే 10 నుంచి 15 రోజుల వ్యవధిలో ఒకసారి ఫంగిసైడ్ తప్పకుండా ఇవ్వాలి. సో ఆ విధంగా మెయింటైన్ చేయండి. న్యూట్రియన్స్ వచ్చేసి 3 to 4 times నెలకి 3 నుంచి 4 సార్లు మొక్కకి పోషకాలు ఇవ్వండి, ఆహారం ఇవ్వండి. అదేవిధంగా 2 సార్లు నెలకి 2 సార్లు తప్పకుండా తెగుల మందులు ఇవ్వండి. మనకు దిగుబడి ఖచ్చితంగా పెరుగుతుందండి. సో ఆ విధంగా మెయింటైన్ చేస్తేనే మనకు అధిక దిగుబడి రావడానికి అయితే ఛాన్సెస్ ఉంది. సో మనకు నెక్స్ట్ SLR 525 తర్వాత ఇంకోటి స్ప్రే చేయాలనుకుంటే అది కాకుండా ఇంకోటి వచ్చేసి మనకు క్యూబికో అని కలిగి ఉంటుంది. ఇండోఫిల్ కంపెనీ నుంచి మనకు చాలా ఎక్సలెంట్ కాంబినేషన్లో మనకు ప్రొడక్ట్ రావడం జరిగింది. అందులో వచ్చేసి మనకు డైనోట్ఫ్యూరాన్ వచ్చేసి 8% కలిగి ఉంటుంది. అదేవిధంగా డైఫెన్థురాన్ వచ్చేసి 48% కలిగి ఉంటుంది. ఇది వచ్చి మనకు తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు, నల్లి మీద చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. క్యూబికో చాలా ఎక్సలెంట్ ప్రొడక్ట్ అండి. మీరు బెనియో స్ప్రే చేసిన తర్వాత ఇది స్ప్రే చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. దీని కాంబినేషన్ వచ్చేసి అగ్రిప్రో కానివ్వండి, అగ్రోమిన్ మ్యాక్స్ కానివ్వండి, ఇలాంటివి స్ప్రే చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. సో ఈ రెండు కాంబినేషన్లో స్ప్రే చేసుకోండి. ఇంకోటి వచ్చేసి ఏంటంటే మనకు వైరస్ సమస్య, వైరస్ బాగా వస్తుంది అంటే మనకు ఈ దోమలోనే వైరస్ వస్తుంది. సో వైరస్ బారిన పడిన మొక్కలు అక్కడక్కడ కనిపిస్తున్నాయి. సో దాన్ని ఇంకో మొక్కకి స్ప్రెడ్ కానివ్వకుండా, అదేవిధంగా మనకు వైరస్ సమస్య అనేది రాకుండా మనం ఎటువంటి మందులు ఎంచుకోవాలనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఎలాంటి వైరస్ ఉన్న మొక్క కూడా దాన్ని క్యూర్ చేయడానికి మన దగ్గర ప్రొడక్ట్ ఉంది. తప్పకుండా మీరు దాని గురించి భయపడాల్సిన అవసరం లేదు. మనకు మీ పొలంలో ఒక మొక్క వైరస్ కనబడింది అనుకో, వెంటనే మీరు ఈ ప్రోడక్ట్ కనుక స్ప్రే చేసినట్లయితే ఇంకో మొక్కకి మనకు వైరస్ అనేది స్ప్రెడ్ కానివ్వకుండా విత్ ఇన్ 24 అవర్స్లోనే కంట్రోల్ చేస్తుంది. అదేవిధంగా వైరస్ వచ్చిన మొక్కను కూడా క్యూర్ చేయడానికి చాలా ఎక్సలెంట్ ప్రోడక్ట్ ఉంది మన దగ్గర. తప్పకుండా మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాము. దాని గురించి అయితే మీరు వరి అవ్వాల్సిన అవసరం అయితే లేదు. సో ఆ విధంగా మీరు అంటే కాంబినేషన్ కరెక్ట్గా ఎంచుకోవట్లేదు చాలామంది రైతులు, అందువల్లనే మనకు ఈ సమస్యలు అధికంగా వస్తున్నాయి. కాంబినేషన్లో అంటే మొక్కకి తగ్గట్టుగా, ప్రాబ్లం తగ్గట్టుగా మనం ఆల్రెడీ చెప్పాము. మనకు నల్లి వలన ఎటువంటి సమస్య వస్తుంది, తామర పురుగు వలన ఎటువంటి సమస్య వస్తుంది, దోమ వలన ఎటువంటి సమస్య వస్తుంది. అదేవిధంగా మనకు మొక్క వేరు వ్యవస్థ డెవలప్ కాకుండా మొక్కకి పోషకాలు అందకున్నా కానీ మొక్కకి ఏ విధంగా మనకు ప్రాబ్లమ్స్ వస్తుంది అంటే మొక్క బెట్ట వాతావరణంలో ఉండి మొక్కకి కావాల్సిన పోషకాలు అందకపోయినా, అదేవిధంగా మొక్క రూట్ డెవలప్మెంట్ కాకపోయినా కానీ మొక్క మొక్క దగ్గర ముడుచుకుపోతుంది, ఎలోయిస్గా మారిపోతుంది తద్వారా కూడా. సో ఆ విధంగా మనకు చాలా రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో దానికి తగ్గట్టుగా మనం మెయింటైన్ చేయాలి. సో ఈ విధంగా మనము జస్ట్ 25 డేస్కి మనము నిన్న ఈరోజు వచ్చేసి 24వ తారీఖు. సో మనము మూడో స్ప్రే చేశాము. సో ఈ రెండు స్ప్రేలకే మనకు మొక్క ఎంత బాగా వచ్చిందంటే దానికి కారణం ఏంటంటే మనం మెయింటైన్ చేసిన మనం సాయిల్ అప్లికేషను. మనము ప్రధానంగా వచ్చేసి మనకు ఎప్పుడైనా సరే నేలని బలంగా ఎంచుకోవాలి. మొక్క ఎప్పుడైనా సరే మనం పైనుంచి ఇవ్వడం కాదు, మొక్క నేల నుంచి తన వేరు వ్యవస్థ ద్వారా నేల నుంచి పోషకాలు అందే విధంగా మనకు నేలను తయారు చేసుకున్నట్లయితే మొక్కకి ఎటువంటి ప్రాబ్లం అయితే రాదు. చాలా నీట్గా పెరుగుతుంది, మనకు మొక్క బలంగా ఎదుగుతుంది, మంచి బ్రాంచెస్ తోటి మంచిగా ఏపుగా పెరుగుతుంది, ఎటువంటి రోగాలు అనేవి రావు. సో నేలను సారవంతంగా మార్చుకోవాలి, నేలలో కర్బన శాతం అధికంగా ఉండే విధంగా చూసుకోవాలి. మనము ఒక మనిషి టాబ్లెట్స్ ద్వారా మనము బలాన్ని పెంచుకుంటే ఏ విధంగా ఉంటుంది, మనం తీసుకునే ఆహారం ద్వారా బలాన్ని పెంచుకుంటే ఏ విధంగా ఉంటుంది, ఆ రెండింటి మధ్య తేడా ఏ విధంగా ఉంటుందో మీకు తెలుసు. సో మొక్కకి నేల నుంచి పోషకాలు అందే విధంగా నేలను తయారు చేసే విధంగా నేల నుంచి పోషకాలు అందే విధంగా మనం నేలను తయారు చేసుకోవాలి. అప్పుడే మొక్క బలంగా ఎదుగుతుంది. మనకు తెగుళ్ళ సమస్య కూడా చాలా తక్కువ వస్తుందండి ఆ టైంలో. ఎప్పుడైతే మీరు ఈ రసాయన ఎరువులు అధికంగా మొక్కకి ఇస్తారో అప్పుడే మనకు ఈ ప్రాబ్లమ్స్ అయితే తెగుళ్ళ సమస్య ఎక్కువగా రావడం అయితే జరుగుతుంది. కాబట్టి మొక్క నేలను బలంగా మార్చుకోండి. సో ఆ విధంగా మీరు మెయింటైన్ చేయండి, మీకు మంచి దిగుబడి అయితే తప్పకుండా వస్తుంది. సో వీడియో లెంత్ అయింది కాబట్టి తప్పకుండా నెక్స్ట్ టాపిక్ మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాము. మన ఛానల్లో వచ్చేసి ఏంటంటే ఏది పడితే అది చెప్పడం కుదరదండి. మనకు పంట సమస్యను బట్టి ఎటువంటి కాంబినేషన్ ఇవ్వాలి అంటే తక్కువ రోజుల మొక్కకి ఎటువంటి కాంబినేషన్ ఇవ్వాలి, ఎక్కువ రోజులు ఉన్న మొక్కకి అంటే 30 రోజులు దాటి 40-50 రోజులు ఉన్న మొక్కకి ఎటువంటి కాంబినేషన్ ఇవ్వాలి అనేది మనం ఎప్పటికప్పుడు చెప్తూనే ఉంటాము. మన ఛానల్ని ఫాలో అవ్వండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు అందుతుంది. ఓకే అండి, thanks for watching.